17 మంది స్టార్స్ రిజెక్ట్ చేసిన స్టోరీని ఒక యంగ్ హీరో యాక్సెప్ట్ చేసి ఇండస్ట్రీలో సరికొత్త రికార్డు క్రియేట్ చేశారు. ఇంతకీ ఆ స్టోరీ ఏంటి, ఆ హీరో ఎవరు అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. సరిగ్గా 7 ఏళ్ల క్రితం ఓ block buster psycho thriller movie వచ్చింది. ఇప్పటికీ ఈ మూవీని బీట్ చేసే మరొక సైకో థ్రిల్లర్ మూవీ రాలేదు. ఈ మూవీని మూడు భాషలలో తీయగా మూడు భాషలలో బ్లాక్ బస్టర్ గా నిలిచి భారీ వసూళ్లను రాబట్టింది. ఈ మూవీ పేరు ratsasan. ఈ మూవీ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఆడియన్స్ ని కట్టిపడేస్తుంది. ఈ మూవీలోని ట్విస్టులకు ఆడియన్స్ కి మైండ్ బ్లాక్ అవుతుంది. అయితే ఇంతటి బ్లాక్ బస్టర్ మూవీ స్టోరీని డైరెక్టర్ రామ్ కుమార్ గారు 17 మంది స్టార్లకు చెప్పినప్పటికీ వాళ్ళందరూ రిజెక్ట్ చేయడంతో చివరికి హీరో విష్ణు విశాల్ గారు ఓకే చెప్పారట. దీంతో చిన్న హీరోగా ఉన్న విష్ణు విశాల్ గారు ఈ మూవీతో క్రేజీ హీరోల లిస్ట్ లో ప్లేస్ దక్కించుకున్నారు. ratsasan మూవీని ఒక తమిళంలోనే కాకుండా ఇండియాలోని the best psycho thriller మూవీగా చెప్పుకుంటారు. ఈ ratsasan మూవీలో హీరో విష్ణు విశాల్ గారికి జోడీగా అమలాపాల్ గారు నటించారు. ఇదే మూవీని తెలుగులో రాక్షసుడు అనే పేరుతో రీమేక్ చేసి హీరో బెల్లంకొండ శ్రీనివాస్ గారిని, అనుపమ పరమేశ్వరన్ గారిని పెట్టి తీసి బ్లాక్ బస్టర్ అందుకున్నారు. ఈ మూవీనే హిందీ వర్షన్ లో అక్షయ్ కుమార్ గారిని పెట్టి కట్పుట్లి అనే పేరుతో రీమేక్ చేసి బ్లాక్ బస్టర్ అందుకున్నారు.